ఇక్కడ 1961 కాడ నుంచి నిత్య అన్నదానం జరుగుతుంది. వారు బాలికలు.
చుట్టుపక్కలంతా బాగానే ఉంది. బైకులు కూడా
ఈ విగ్రహాలన్నీ అల్లూరి సీతారామరాజు గారు,
అలాగే ఇంట్లో ఏ స్వామి
మన గురువు గారు, ఏ గురుదేవ
అలాగే అన్ని పట్టుకెళ్తారు. ఒక కేజీ బియ్యం, ఒక తీసుకెళ్ళి
గీతా రామాయణ పురాణం.
భోజనాలు కట్టుకుంటారు. ఏ లోటు లేకుండా మాట్లాడుకుంటారు. ఎవయ్యా చిన్న ఫోటో ఉంది, ఇస్తాను.
కొద్దిగా
నీ చేతితో తినాలని ఉంది కనిపించదు
కావచ్చు 1950లో ఫోటో ఉంటుంది.
50.
ఇది 1950 అండి. బ్రహ్మం గారు మఠం నుంచి వచ్చారు మన భక్తులు.
ఆహా.
గ్రంథాల్లో రాశారు, చూపిస్తున్నారు.
ఆహా.
అప్పుడు తీసి
ఇవన్నీ కూడా
ఇది అబ్బాయి, పెద్ద అబ్బాయి, రెండు అబ్బాయి.
గురుగారు అబ్బాయి.
ఇది మా పెద్దనాన్నగారు అండి, మా నాన్నగారు.
ఈయన.
భక్తులు కూడా తీసుకెళ్ళారు అక్కడ ఫోటో.
అదే.
వాళ్ళంతా బెంగళూరు.
ఓ, చాలా దూరం పేరు.
మా నాన్నగారు బాగా విజయవాడ, గుంటూరు, ఖమ్మం, హైదరాబాద్ వస్తారు. శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, అనకాపల్లి, నర్సీపట్నం, కాకినాడ, రాజమండ్రి, మొత్తం
చాలా చాలా చరిత్రలో మర్చిపోని విషయాలు ఏంటంటే, మేము అదృష్టం బాగుండి ఈరోజు
బాగా నమ్మిన వాళ్ళకి చాలా
బెండపూడి సాధువు గారు దగ్గరకు వచ్చాం.
సంవత్సరాలు పనులు అవుతుంటాయి. మళ్ళీ మళ్ళీ వస్తుంటారు. 3-4 తరాల నుంచి స్వామిని గురించి భక్తులు ఉంటారు. ఆ పిల్లలు మనవలు ముని మనవలు అలా వస్తారు.
మాట్లాడండి, మాట్లాడు
ఇప్పుడు
దగ్గరండి, దగ్గరండి, మాట్లాడండి, మాట్లాడుకోండి.
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
ఇది 1950లో వీరబ్రహ్మం గారు మఠం నుంచి వచ్చారు భక్తులు.
నాన్నగారు 50. ఇది
ఆ కాలజ్ఞాన గ్రంథాల్లో గురుగారి గురించి కూడా రాశారు, గోవింద వాక్యాలు అది చూపిస్తున్నారు. తీసిన ఫోటో. చివరి గురువు గారు అండి. ఆ పక్కన ఉన్న ఆయన చాటుకొండ సుబ్బయ్య గారని ఆ 1950 ఆ సమయంలో వీరబ్రహ్మ గారి మఠం అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. ఆ గ్రంథాల్లో చదివి ఆయన గురించి ఆ పోలికలు ఎత్తుకుని ఇక్కడికి వచ్చారు.
ఇక్కడ వచ్చారండి.
ఇలాగ అష్టభార్యలు ఉంటారని, 9 మంది సంతానం అని, నిత్యం అన్నదానం చేస్తారని, నారాయణగిరికి దగ్గరగా ఉంటారని, పక్కన వెంకటేశ్వర స్వామి గుడి అండి దగ్గరలో ఉన్నారు స్వామి. ఇవన్నీ అప్పుడే రాశారు బ్రహ్మం గారు. ఆ కాలజ్ఞానం చదువుకుని ఎంతోమంది బ్రహ్మగారి భక్తులు స్వామి భక్తులు అవడం కూడా జరిగింది
చాలామంది అవును, ఈయనే బ్రహ్మగారిని కూడా అనేవారు.
అనుకుంటారు.
అవునండి.
నా బాల్యంలో అయితే వీరబ్రహ్మ గారే సాధు గారు అంటుండేవారు అప్పట్లో.
ఆయనే మళ్ళీ ఇలా పుట్టారని చెప్తారు.
అవునండి. ఇప్పటికే కూడా ఏదైనా మాట వస్తే కాలనీలో నేను ఇంకా బతికి ఉన్నారని అంటుంటారు, సమాజంలో ఉన్నారని అంటుంటారు. ఇప్పుడు ఈ ఫోటోలు అన్నీ అయ్యానండి.
ఇదిగోండి, ఇది అబ్బాయిల సంతానం, పెద్ద అబ్బాయి, రెండో అబ్బాయి.
ఇదేమో అప్పుడు
భక్తులు కలకత్తా తీసుకెళ్లారు స్వామిని.
ఇప్పుడు అక్కడి నుంచి వస్తుందండి లెక్క ఫస్ట్ నుంచి.
అవన్నీ బ్రహ్మంగారి మఠం నుంచి వచ్చారన్నమాట.
నెమ్మగారు మనకు చెప్పినండి. ఇప్పుడు నెమ్మగారు లెక్క ఫస్ట్ అనేది
అది ఇప్పుడు చెప్పారు కదా, అదే
అక్కడి నుంచి ఇలా
భక్తులు కలకత్తా తీసుకెళ్లారు స్వామిని, అక్కడ ఫోటో.
మన గురుగారి దగ్గర.
వీళ్ళు బెంగాలీస్ అండి.
ఇప్పుడు
వీళ్ళంతా బెంగాలీస్ అండి.
కుటుంబ సభ్యులండి కాదు, బయట
కాదండి, కలకత్తా నుంచి వచ్చారు భక్తులు.
భక్తులు భక్తులు భక్తులు
కలకత్తా అండి.
అప్పట్లో మళ్ళీ
కలకత్తా దృష్టిలోకి వెళ్ళి వచ్చింది.
ఇండియా లెవెల్లో పేరుందండి ఈయనకి, సాధు గారికి ఇండియా లెవెల్లో.
మొత్తం అప్పుడు ఆ స్వామిని అక్కడ తీసుకెళ్లారు.
అది
అప్పుడు భక్తులు అంటే ఏలూరు వాళ్ళు అనమాట వీళ్ళిద్దరు కూడా.
మీరు ఇటు పాల్గొండ అక్కడ దృష్టి అయిపోయిన తర్వాత మీకు ఇచ్చిన మనిషి నువ్వు ఇలా ముందుకు వచ్చాను గురుగారు.
మీరు చూడలేదు మాట.
సరే అండి, ఇదంతా కూడా గురుగారి దగ్గర చూడండి, ఎక్కడెక్కడ చూసారు కూడా వచ్చారు.
అవునండి.
వచ్చారు మళ్ళీ స్వామిని అక్కడ తీసుకెళ్లారు అన్నమాట.
నమస్తే అండి.
ఫోటో ఇదేమో
ఇలా తీసి అన్ని ఫోటోలు తీయండి. దగ్గరికి వెళ్ళండి, మాట్లాడుకుని చాలు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా తీసుకుంటే దాన్ని పెద్ద చేస్తారు.
1939లో విజయనగరంలో శ్రీరామయాగం చేసి 41 రోజులు అన్న సంతర్పణ చేశారు. 1939లో విజయనగరంలో ఆ యాగదీక్షలో ఉన్నప్పుడు ఫోటో. అప్పటికి ఈ ఆశ్రమం కట్టలేదండి, స్వామికి వివాహం కూడా అవ్వలేదు, బ్రహ్మచారిగానే ఉన్నారు అప్పుడు ఫోటో ఉంది.
రెండోదండి.
వీళ్ళు భక్తులండి కలకత్తా స్వామిని తీసుకెళ్లారు అక్కడ ఫోటో.
ఆహా
వారి అమ్మాయి గారండి, గురుగారి సంతానం, మొదటి సంతానం.
ఆహా
వీళ్ళు భక్తులండి కలకత్తా భక్తులు. స్వామి
పోయిందండి,
తిండి
అయిపోయింది సార్, తీసానండి.
కట్టమైందా?
కిందకు వచ్చేస్తుంది
పిల్లలకి భోజనం పెడుతున్నారు,
ఏమండి?
పిల్లలు పిల్లలు భోజనం పెడతారు.
పిల్లలకి భోజనం పెడుతున్నారు గురువుగారు.
ఓ ఓ
మీరేం చేస్తారు కదండి?
చూశాను చూశాను, చదవను. ఫస్ట్ ఇక్కడే మొదలెట్టాను.
ఈ ఫోటోలో ఇటు నుంచి రెండో అయిన నామాలు ఉన్నాయి కదండి, గుండు ఉంది కదా, ఆ ఊర్లో సత్యం గారని బెండపూడి అండి, షావుకారు. ఈ 5 ఎకరాల భూమి ఫస్ట్ లో దానం ఇచ్చారు ఆశ్రమం.
ఓ వీటిని రెండు గుండు భూదానం ఆయన ఇచ్చింది మహానుభావుడు.
భూదానం ఆయన చేశారు.
ఆ కుటుంబ సభ్యులు ఉన్నారని కానీ
ఉన్నారండి, వస్తూ ఉంటారు అప్పుడు.
సరే అండి, వచ్చినందుకు మీ చాలా సంతోషం అండి.
కొద్దిగా.
ఏమ్మా మజ్జిగమ్మ చారా?